హలో ఫ్రెండ్స్, నక్షత్రాలు కలిసి కుటుంబాలుగా మారితే వాటిని గ్యాలక్సీలు అంటాం. మన ఆకాశగంగ లాంటి బిలియన్ల గ్యాలక్సీలు కలిసినదే ఈ విశాలమైన విశ్వం. కానీ మనకు కనిపించేది అంతా కాదు. వెనక నుండి విశ్వాన్ని నడిపిస్తున్న ఒక కనిపించని శక్తి ఉంది. గ్యాలక్సీ అంటే కోట్ల కోట్ల నక్షత్రాలు, వాటి గ్రహాలు, గ్యాస్, ధూళి ఇవన్నీ గ్రావిటీతో కలిసిన ఒక మహాకుటుంబం. ఈ విశ్వంలో బిలియన్ల గ్యాలక్సీలు ఉన్నాయి. ప్రతి గ్యాలక్సీ ఒక కథ. గ్యాలక్సీలు అన్నీ ఒకేలా ఉండవు. కొన్ని సర్పిలంలా తిరుగుతాయి, కొన్ని గుండ్రంగా ఉంటాయి, మరికొన్ని అస్తవ్యస్తంగా ఉంటాయి. మనం నివసించే గ్యాలక్సీ ఆకాశగంగ. ఇది ఒక బార్డ్ స్పైరల్ గ్యాలక్సీ. దీనిలో వంద నుంచి నాలుగు వందల బిలియన్ నక్షత్రాలు ఉన్నాయి. మన సూర్యుడు ఒక మహాసముద్రంలో ఒక చిన్న అలలాంటివాడు. బిగ్ బ్యాంగ్ తర్వాత గ్యాస్ మేఘాలు కుదించుకొని మొదటి గ్యాలక్సీలను సృష్టించాయి. కార్యక్రమంలో అవి పెరిగాయి, కొన్ని నశించాయి, కొన్ని కలిశాయి. మనకు కనిపించే పదార్థం విశ్వంలో కేవలం ఐదు శాతం మాత్రమే. మిగిలిన ఇరవై ఏడు శాతం dark matter. ఇది కనిపించదు. కానీ గ్యాలక్సీలను కలిపి ఉంచే అసలు శక్తి ఇదే. విశ్వం కేవలం విస్తరించడం కాదు, రోజురోజుకి వేగం పెంచుకుంటుంది. దీనికి కారణం డార్క్ ఎనర్జీ. ఇది విశ్వంలో అరవై ఎనిమిది శాతం ఉంటుంది. గ్యాలక్సీలు యాదృచ్ఛికంగా లేవు. అవి ఒక వెబ్లా ఏర్పడి ఉన్నాయి. దాన్నే కాస్మిక్ వెబ్ అంటారు. ఇదే విశ్వపు అసలైన ఫ్రేమ్వర్క్. మనకు కనిపించే విశ్వం వెనుక కనిపించని శక్తులు పనిచేస్తున్నాయి. ఇవే విశ్వానికి ఆకారం ఇచ్చాయి. తదుపరి అధ్యాయం black holes and time mysteries గురించి. Thank you for watching. ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.